Welcome to Prashnichu TV channel.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत
माता की जय। भारत माता की जय। भारत माता की जय। నిన్న జమ్మూ కాశ్మీర్ పహల్గాం టూరిస్ట్ స్పాట్లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో 28 మంది భారతీయులు చనిపోయారు. వారి టెర్రరిస్ట్ యాక్టివిటీ ఖండిస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరియు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ, కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించిన వచ్చిన మా బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపు. ఇది భారతీయులు భారతదేశంలో అంతా ఖండించిన విషయం. ఇది భారతీయులే కాదు, దేశ విదేశాల్లో కూడా ప్రతి ఒక్కరూ నిరసన తెలుపుతుండారు, ఖండిస్తుండారు. ఏ దేశంలో అయినా ఇలా జరగకూడదు. ఈ జరిగిన విషయాలు మనమందరూ బాధగా ఉండారు. ఎందుకంటే 28 మంది ప్రాణాలు కోల్పోయినాం. వారికి ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుకుంటున్నాము. ప్రతి మనమందరూ సపోర్ట్గా వాళ్ళ ఫ్యామిలీస్కి మనం సపోర్ట్గా ఉండాలని భారతీయ జనతా పార్టీ ఆదోని శాఖ కోరుతున్నది. ఇకపోతే మనము 10 సంవత్సరాలు ఇలా సంఘటన జరగలేదు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు సౌదీ అరేబియా టూర్లో ఉండి కూడా ఈ యొక్క షూటింగ్ జరిగినందుకు వారు ఇమీడియట్లీ వచ్చి దీన్ని ప్రత్యేకంగా అమిత్ షా గారు కూడా శ్రీనగర్ వెళ్ళి ఈరోజు స్పాట్గా, పహల్గాం స్పాట్గా చూసి చాలా బాధగా విషయం చెప్తారు. వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ చూస్తా ఉంటే చాలా బాధాకర విషయం. ఇది కులం అతీతంగా ఖండించాల విషయం ఇది.
మనమందరూ కోరేది శాంతియుతంగా. భారతదేశం ఇవాళ డెవలప్మెంట్ అయ్యే దిశగా నడుస్తా ఉంది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మనము ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఖండించే విషయం మనం అందరూ కోరుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలోనే ఈ ఘటనను మనము రాకూడదని కోరుతున్నాం. ఎందుకంటే ప్రశాంతంగా జీవితం గడిపేటప్పుడు ఇలాగ చేస్తే చాలా బాధగా విషయం ఉంటుంది. పాకిస్తాన్ మనమందరూ వారు ప్రోత్సహించినందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయులు మళ్ళీ విదేశాల్లో కూడా దాన్ని ఖండించిన విషయం కోరుతున్నాం. ఇలాగా ప్రైమ్ మినిస్టర్ మనం ఆదోని పట్టణ ప్రజలు కోరితే ఏమంటే, మోదీ గారు దీన్ని ఖచ్చితంగా పాకిస్తాన్ బుద్ధి చెప్పాలా అనేది మనం అన్నది కోరుతున్నాం. సో ఈ యొక్క నిరసన ఈ యొక్క కార్యక్రమంకి హాజరైన ఆదోని పట్టణ సీనియర్ లీడర్స్, కార్యకర్తలందరికీ, అందరూ ఇక్కడ నిరసన తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పార్టీ యొక్క పిలుపు మేరకు, అలాగే యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమము చాలా హేయమైన చర్య అని చెప్పి ఖండిస్తూ ఈ క్యాండిల్ ర్యాలీని మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, ఈ ఆదోని ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరుగుతూ ఉంది. నిన్నటి జరిగిన సంఘటన చాలా హేయమైన చర్య. ఈ ఉగ్రవాదుల యొక్క చర్యలను భారతదేశం ముందు నుంచి ఖండిస్తుంది. మోడీ గారు ప్రభుత్వం కూడా ఉగ్రవాదులను ఏరివేత ప్రోగ్రాంలో ఈ డెసిషన్ తీసుకున్నారు. ఈ రోజు నిన్న జరిగిన ఉగ్రవాద దాడిలో 25, 28 మంది చనిపోవడం చాలా దురదృష్టకరము. వాళ్ళ కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున వాళ్లకు సానుభూతి తెలుపుతూ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ, ఈ యొక్క చర్యను భారతదేశం ఒకటే కాదు, అన్ని దేశాలు కూడా భారతదేశానికి అండగా ఉంటాము, ఈ ఉగ్రవాదాన్ని పారదోల్దామనే నినాదంతో మీరు ఏమైనా కానీ చర్యలు తీసుకోండి, దానికి మేము సపోర్ట్గా ఉంటామని భారతదేశానికి అన్ని దేశాలు హామీ ఇచ్చినాయి. ఈరోజు అమాయకులైన ప్రజలు ప్రాణాలు పోగొట్టుకొని చాలా వాళ్ళ కుటుంబాలు చాలా దుఃఖంలో ఉంటే వాళ్ళని ఓదార్చడానికి, అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉండడానికి ఎప్పుడు ముందు ఉంటుందని ఆశిస్తూ, అలాగే మా ఆదోని భారతీయ జనతా పార్టీ యువమోర్చా శాఖ తరఫున ఇక్కడ హాజరైన మన భారతీయ కార్యకర్తలకు అందరికీ పేరు యొక్క మరి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీను ముందుకు సాగిస్తామని ఆశిస్తున్నాం.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాదులు మన భారతదేశం యొక్క టూరిస్టులని పాయింట్ బ్లాంక్ దాంట్లో వాళ్ళు బుల్లెట్లతో కాల్చడం చాలా హీనమైన చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే పహల్గాం అనే ఏరియా చాలా టూరిస్ట్ ఏరియా, అది మినీ స్విట్జర్లాండ్ గా మన భారతదేశంలో భావిస్తారు కాబట్టి చాలా మంది అక్కడికి టూరిస్టు ఈ మధ్యనే పోతా ఉన్నారు. గతంలో 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత చాలా కాలం ప్రశాంతమైన వాతావరణంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉంది. అది కొంతమంది ఓర్చుకోలేక ఈరోజు సామాన్య టూరిస్టుల మీద వాళ్ళు పాయింట్ బ్లాంక్ లో పెట్టి కాల్చడము చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. వారిని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఉండేది, పైన ఉండేది మామూలు మనుషులు కాదు. ఒకరు శివాజీ రూపంలో ఉన్న నరేంద్ర మోడీ గారు, ఇంకొకరు చావా రూపంలో ఉన్న అమిత్ షా గారు. వీళ్ళని తట్టుకొని ఉగ్రవాదులు నిలబడాలంటే అది కాదు. వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళని అగల పాతాళంలో ఉన్న, సముద్రంలో ఉన్న వాళ్ళని పట్టుకొని వారి యొక్క శిక్ష వేసే రకం కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రభుత్వం చాలా పటిష్టమైన ప్రధానమంత్రి కాబట్టి మన భారతదేశం హిందువులు ఎవరు భయపడాల్సిన పని లేదు. క్షేమంగా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. కానీ మన మోడీ వారు మనని రక్షకులుగా ఉన్నారు కాబట్టి భారతదేశం బార్డర్లో మనకి హిందువులకి ఎటువంటి ప్రమాదం లేదని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం. ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా శాఖ తరఫున చేస్తున్నాం కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అంజయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్ మాత.